పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపిస్తామని క్యాతనపల్లి మున్సిపాలిటీ నాయకులు అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వంశీకృష్ణకు పార్లమెంట్ టికెట్ కేటాయించిన సందర్భంగా పార్టీ కార్యాలయంలో కాకా వెంకటస్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి బాణసంచా కాల్చారు. నాయకులు మాట్లాడుతూ పార్లమెంట్ ఆధీనంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో పార్టీ బలంగా ఉందని, నేటి యువతలో గడ్డం వంశీపై ఉన్న నమ్మకంతో భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడానికి కాకా వెంకటస్వామి కుటుంబం అహర్నిశలు శ్రమిస్తూ ఉందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు పల్లె రాజు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోపతి రాజయ్య, చైర్మన్ కళా వైస్ చైర్మన్ సాగర్ రెడ్డి, నాయకులు అబ్దుల్ అజీజ్, శ్రీనివాస్, కౌన్సిలర్ సుధాకర్, సతీష్, శ్రీనివాస్, రాజయ్య, శ్యామ్ గౌడ్, కనకరాజు, కళ్యాణ్, రామకృష్ణ, వెంకటరెడ్డి, లాడెన్, మహిళా నాయకురాలు శారదా, సునీత, దీప పాల్గొన్నారు.
సతమవుతున్నటువంటి సమయం లోపల కాంగ్రెస్ పార్టీ ఒక యువకుల్ని, కాకా వెంకటేశ్వర గారి వారసుల్ని ఈ ప్రాంత అభివృద్ధి కోసం గడ్డం వంశీ గారిని పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజలందరినీ ఒకటే కోరుతున్నాం, ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రాంత రైతాంగం ముందుకు పోవాలని, పారిశ్రామికంగా పారిశ్రామికంగా ముందుకు పోవాలనే ఆలోచనతోని ఈ తీసుకున్నటువంటి నిర్ణయానికి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, వివేక్ వెంకటస్వామి గారికి, వినోద్ గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన, రామకృష్ణపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్కరికి రాష్ట్ర నాయకత్వానికి, అధినాయకత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ.